Harihara Veeramallu cinema కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. ఎందుకంటే Pawan Kalyan గారి సినిమా ఒకటి రిలీజ్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతోంది. దీంతో Pawan Kalyan గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా కోసం. దీంతో ఈ సినిమాపై రోజు రోజుకి హైప్ బాగా పెరిగిపోతోంది. ఈ సినిమా ఇప్పటికే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతున్న విషయం విదితమే. ఇటీవలే ఈ సినిమా చివరి షెడ్యూల్ షూటింగ్ కూడా పూర్తి చేసుకుంది. ఈ షెడ్యూల్లో Pawan Kalyan గారు పాల్గొన్నారు. దీంతో ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయినట్లు ఏఎం రత్నం గారు తాజాగా అధికారికంగా ప్రకటించారు. మరోవైపు ఈ సినిమాని జూన్లో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ఇదిలా ఉండగా ఈ సినిమాలో హీరోయిన్గా నిధి అగర్వాల్ నటిస్తూ ఉన్నారు. దీంతో ఈ సినిమాపై హై పీక్స్లో ఉన్నాయి. మరోవైపు ఈ సినిమా నుంచి ఇప్పటివరకు రిలీజ్ అయిన అప్డేట్లన్నీ వైరల్ అయిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రిలీజ్ డేట్ ముందుకు వస్తుండడంతో హరిహర వీరమల్లు నుండి అప్డేట్లు రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. లేటెస్ట్గా ఈ సినిమా నుండి రెండో పాటను రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. దీనిపై భారీ ప్లాన్ వేశారట ఈ సినిమా సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అదిరిపోయే రెండో సాంగ్ని 2 రోజులు రిలీజ్ చేయనున్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు హరిహర వీరమల్లు సినిమాని ఏడాది జూన్లో రిలీజ్ చేసి అత్యధిక థియేటర్లో ఈ సినిమా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి అన్ని ఏర్పాట్లు చేశారట నిర్మాత ఏఎం రత్నం గారు.